గౌరవనీయులు చెవిటి వెంకన్న యాదవ్ గారు, ఈరోజు వర్గీకరణ కులగణన సందర్భంగా సమావేశం పెట్టిన శాసనసభ్యులు మందుల సామేల్ గారు, ముఖ్య అతిథి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా పెద్దన్న నాగేశ్వరరావు గారు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులు, జుక్కల్ శాసనసభ్యులు, వేదికపై ఉండబడిన నా ఆత్మీయులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పరిచయం తక్కువ ఈ ప్రాంతంలో, పుట్టి పెరిగింది ఇక్కడ తాటిపాముల గ్రామంలో. తుంగతుర్తి నియోజకవర్గంలో మొట్టమొదటి పోలింగ్ బూత్ ఎక్కడ అంటే తాటిపాముల అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అదే కాదు, కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన 1994లో ఉద్యోగం వదిలిపెట్టి, ఉన్నత ఉద్యోగం వదిలిపెట్టి రాజకీయాలకు వచ్చి ప్రజాసేవ చేయాలని ఆలోచించినప్పుడు ఆయనకు ఏ నియోజకవర్గం ఇచ్చినా కూడా గెలుస్తారనే అభిప్రాయం ఉండే. కానీ నా తమ్ముడు నా కొడుకు త్యాగం చేసిన సంగతి ఆయన గుర్తుందో లేదో కానీ నాకు గుర్తుందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. అందుగురించి ఆయన ముందు కోదాడిపోయినాడు. అన్నా, 10 సంవత్సరాల పైన నువ్వు ఇక్కడ శాసనసభ్యునిగా ఉండి అభివృద్ధి కార్యక్రమాలు చేయబట్టే మీరు ఇక్కడే ఉండాలి, నేను వేరే నియోజకవర్గం తీసుకుంటున్నాను. మా తమ్ముడు నా కొడుకు త్యాగం చేసే సంగతి గుర్తు తీసుకొస్తున్నానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.
అదేవిధంగా శాసనసభ్యుడిగా, మంత్రిగా అందరినీ కలుపుకోబోయే మా తమ్ముడు ఉత్తమ్ కుమార్ రెడ్డి అని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇది మీ నియోజకవర్గం, మీ స్వస్థలం, జన్మస్థలం, మీకు ఎక్కడ బాధ్యత ఉందని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. ఎక్కువ నీళ్ళు తీసుకురండి. ఇక్కడ చాలా వెనుకబడ్డ ప్రాంతం. 85 ముందు ఈ ప్రాంతంలో రోడ్లు లేవు. జనగామ సూర్యాపేట రోడ్డు తప్ప ఒక్క రోడ్డు లేదు. నేను శాసనసభ్యుడిగా, మంత్రిగా ప్రతి గ్రామానికి, ప్రతి తండకు రోడ్లు వేయించినా లేదా ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నా. చాలా వెనుకబడ్డ ప్రాంతం. ఒకటే సబ్ స్టేషన్ ఉండే, 20 సబ్ స్టేషన్ తీసుకొచ్చినాం. ప్రతి గ్రామంలో రీకన్స్ట్రక్షన్ ఇల్లు కట్టించినాను. ఎస్ఆర్ఎస్పి రక్తతర్పణ చేసినాను. మనం అందరం కలిసి ఆ రోజు ఉన్నప్పుడు ప్రభుత్వం పైన పోరాడి పోరాడి గోదావరి జలాలు తీసుకొచ్చిన సంగతి కూడా మీకు ఒకసారి గుర్తు తీసుకొస్తున్నాం. చాలా కార్యక్రమాలు చేసినాం, ఇంకా చేయాల్సింది ఉంది. కాబట్టి ఇద్దరు ఉన్నారు మంత్రులు, ముఖ్యమైన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అన్న తుమ్మల నాగేశ్వరరావు గారు. నిజంగా నాకు ఇవాళ ఎంత ధైర్యం వచ్చిందంటే మీ అందరిని చూస్తే 10 సంవత్సరాల పైన నేను ఇంకా బతుకుతానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. ఇక్కడే ఉంటాను, మీ సమస్యలు తెలుసుకుంటాను, ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తాను. తీసుకురావటమే కాదు, కాంగ్రెస్ జెండాను 85 నుంచి ఏ విధంగా జెండా ఎగరేసినానో మళ్ళీ తుంగతుర్తి అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పడం జరుగుతుందని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఇక్కడే నా కుమారుడు శరత్ రెడ్డి ఉంటాడు, వ్యవసాయం చేస్తున్నాడు, ప్రజాసేవ చేసేందుకు వస్తున్నాడు. మీరందరి సహకారం కావాలని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం.
అసలు సభ పెట్టింది ఇది, వేరే మీటింగ్ పెట్టినట్టయితే ఇంకా మాట్లాడేది, కానీ ఇది సందర్భం కాదు. ఒకటే ఈ సందర్భంగా మనం చేస్తున్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్ మంత్రులందరికీ కూడా, మాదిగలైతేంది, బీసీలైతేంది, అందరూ కూడా, మనమందరం కూడా కృతజ్ఞత తెలపాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత మండల ప్రెసిడెంట్ చూస్తే గవర్నర్ మండల ప్రెసిడెంట్ చేసినాను, యాదవ మండల ప్రెసిడెంట్ చేసినాను, ఒడ్డగ మండల ప్రెసిడెంట్ చేసినాను, బెస్తలు చేసినాను, ముదిరాజులను చేసినాను, పెరకవాడిని చేసినాను. ఎన్నడూ కూడా నా దగ్గరి బంధువు అయినా ఆ రోజు మార్కెట్ చైర్మన్ ఇయ్యలే, యువకుడు బాగా పనిచేస్తాడని నా తమ్ముడు వెంకన్నకు చైర్మన్ ఇచ్చాడు. ఒక్కసారి కాదు, 2 సార్లు ఇచ్చినాను. అదేవిధంగా 2 సార్లు డిసిసి ప్రెసిడెంట్ చేసినాను. మా దగ్గర సామాజిక న్యాయం జరుగుతున్నది. రేపు కులగణన తర్వాత, వర్గీకరణ తర్వాత పూర్తిగా ఈ మన రాష్ట్రంలో సామాజికంగా రావాలి, అందరికీ పదవులు రావాలి. ఎవరైతే పని చేసినారో తప్పనిసరిగా వాళ్ళకు పని చేయాల్సిన, వాళ్ళ పదవులు ఇవ్వాల్సిన బాధ్యత ఉందని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. నిన్న మొన్న ఎమ్మెల్యే గారు వచ్చి నిన్ను అడిగినా, మీరు రావాలంటే తప్పనిసరిగా వస్తానని, తప్పనిసరిగా వస్తానని చెప్పినాను. అదేవిధంగా ఇక్కడ కూర్చున్న పెద్దలైతుంది, ఆడ కూర్చున్న పెద్దలైతుంది, 94లో గ్రూప్ తగాదాలో టికెట్ ఇవ్వకుంటే 10,000 మంది కార్యకర్తలు నువ్వే ఉండాలని ఆలోచనతో నన్ను 3 కిలోమీటర్లు ఎత్తుకపోయి నన్ను నిలబెట్టి గెలిపించినారు. గెలిచిన తెల్లారి పోలింగ్ బయటికి వచ్చిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీ అని చెప్పిన. 40 సంవత్సరాల పైన ఈ ప్రాంతంలో ప్రతి గ్రామం తిరిగినాను, ప్రతి తండ తిరిగినాను.
మా కుమారుడు చెప్తాడు అప్పుడప్పుడు, నాన్నగారు ఒక 50,000 మంది పేర్లు పెట్టి పిలవగలుగుతామంటే నాకు అవకాశం దొరికింది. ఇక్కడైతే సూర్యాపేట అయిపోయింది. ఈ రెండు కూడా కవల పిల్లలు వస్తుంది నియోజకవర్గాలు. కాబట్టి 40 సంవత్సరాల కాలంలో ప్రతి గ్రామంలో ప్రతి గల్లీ గల్లీ తిరిగినాను. అందుకొరకే నాకుండబడిన అనుభవం, అవగాహన మళ్ళీ కాంగ్రెస్ కు పునరంకితమై పని చేస్తానని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరొకసారి క్యాబినెట్ మంత్రులకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ అయిపోయింది, కులగణన అయిపోయింది, మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి పాదాభివందనం చేస్తున్నానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను.